అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే, కుంభరాశి వారు మహా మొండిఘటాలండి. వాళ్ళు నష్టం వస్తుందని తెలిసినా, నొప్పి లేస్తుందని తెలిసినా, అంటే కాలుకు నొప్పున్నా వెళ్ళాల్సిందే, జ్వరం వచ్చినా ఆఫీస్కి వెళ్ళాల్సిందే అనేటువంటి ధోరణి ఈసారి ఇంకా అధికంగా ఉంటుంది. ప్రథమార్థము అస్సలు బాగోలేదు వీళ్ళకి. అంటే మొదటి 2 వారాలు అస్సలు బాగోలేదు. అయినా సరే వాళ్ళు చేసేటువంటి కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళు అస్సలు విడవకుండా పనిచేస్తారు. ఎందుకు ఇలా అంటే, ఏలినాటి శని విడిచి వెళ్ళేటప్పుడు పరీక్షాకాలం, విపరీతమైన పరీక్ష పెడతాడు. విద్యార్థుల విషయంలో కూడా అంతే. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుంటే స్కూల్కి వెళ్తారా, కాలేజీలోకి వెళ్తారా, చదువుకోవడానికి వెళ్తారా అంటే వీళ్ళు వెళ్తారు. అలాంటి మనస్తత్వం కలవారు. ఇక చూసుకున్నట్టయితే గృహిణుల విషయానికి వస్తే, ఆరోగ్యం బాగాలేకుండా ఉన్నా పొద్దున్నే లేచి ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని పనులు చేయడము, అన్ని రకాల సహాయాలు చేయడము, ఇవన్నీ కూడా విపరీతంగా జరుగుతాయి. ఆరోగ్యం సంబంధించిన విషయం పక్కకు పెడితే, ఉద్యోగస్తుల్లో కొంతమందికి అసలు ఆ ఉద్యోగం ఉంటుందో పోతుందో కూడా తెలవనటువంటి క్రమంలో అయినా సరే పనిచేస్తారు. వాళ్ళ పై అధికారులకు ఏమనిపిస్తుంది అంటే, వీడు ఉద్యోగంలో నుంచి వెళ్ళిపోతాడని తెలిసి ఇంతగా పనిచేస్తున్నాడు, మళ్ళీ ఉద్యోగంలో పెట్టుకునేటువంటి స్థితి ద్వితీయార్థంలో ఉంది. కాబట్టి చాలా కష్టపడ్డటువంటి వాళ్ళకి ప్రతిఫలం దక్కకుండా ఉండడం అనేది ఉండదు. కానీ కష్టపడే కాలం అంతా ప్రథమార్థము, ఆనందంగా ఉండే కాలం అంతా ద్వితీయార్థము. వ్యాపారస్తుల విషయంలో కూడా అంతే. ఉదాహరణకు రోడ్ ఎక్స్టెన్షన్లో ఒక అతనికి షాప్ పోతుంది. గత నెలలో ఇదే చోట ఉండి వారితో మాట్లాడడం జరిగింది. సగం పైన షాప్ పోతుందండి మీది అని చెప్పి వాళ్ళు చెప్పారంట. సార్ అదేంటి సార్, మరి షాప్ పోతుంది కదా, మరి మీ పరిస్థితి ఏమిటంటే, ఆయన చాలా ఆనందంగా, నాకేం బాధ లేదండి, ఉన్న మిగిలిన సగం జాగలో మళ్ళీ కట్టుకుంటా, మళ్ళీ కష్టపడతా, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఈ కష్టాలు అంటాడు. అంత మొండిగట్టలన్నమాట. కాబట్టి వ్యాపారస్తుల్లో కూడా ఇలాంటి వాళ్ళని చూస్తాం మనం. ఈ స్టాక్ మార్కెట్ అంతా పడిపోయి చాలామంది ఇప్పుడు బిజినెస్ లాస్లలో ఉన్నారు. అలాంటి లాస్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ గెట్ బ్యాక్ అవుతారు, బౌన్స్ బ్యాక్ అవుతారు. ఇవన్నీ వ్యాపారస్తుల లక్షణం, కుంభరాశి వారి యొక్క లక్షణం. సినీ రాజకీయ రంగాల్లో కూడా చూసుకున్నట్టయితే సినిమాలు ఫ్లాప్లు అయిపోయి హిట్ కాకుండా చాలా ఇబ్బందులు ఉన్న డైరెక్టర్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, కెమెరామెన్లు ఉన్నారు. అలాంటి వాళ్ళు సైతం మళ్ళీ గెట్ బ్యాక్ అయినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి.
ఇక మనం రాజకీయ రంగాల్లో చూసుకున్నట్టయితే అసలు ఇతను రాజకీయంగా ఏం పని చెయ్యరు, పనికిరారు అనుకున్న వాళ్ళు కూడా చాలా తేజోవంతంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఈ యొక్క ఫిబ్రవరి మాసం నందు ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళ విషయాలు, లేదా ఏదైనా సరే దూర ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళ విషయానికి వస్తే చాలా మంచి కాలం అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ వీరికి మాత్రం అంటే వీరు ఉన్నటువంటి ప్రదేశాన్ని దాటి ఇంకో చోటికి వెళ్తున్నారు కాబట్టి ప్రథమార్థం బాగుంటుంది, ద్వితీయార్థం బాగుండదు. కోర్టు వ్యవహారాల్లో కూడా దిగ్విజయవంతంగా రిజల్ట్స్ చూస్తారు. మొదటి 2 వారాలు బాగా కుంగిపోతారు, 3-4 వారాల్లో మాత్రం చాలా అద్భుతాలు చూస్తారు. ఫిబ్రవరి 28 నుండి 29 వరకు, ఆ మార్చి 29 వరకు కూడా తర్వాతి కాలం అంతా కూడా వీరు ఏమేం చెయ్యాలనే ప్రణాళికలోనే ఉంటూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళకు సంబంధించి. ఇదంతా గోచారరీత్యా మాత్రమే చెప్పేటువంటి విషయం. వచ్చేది షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. మీ యొక్క జాతకం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా మాకు కింద ఉన్న నెంబర్కి పంపిస్తే మీ జాతకం పూర్తిగా విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఈ 2025 సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తి జాతకం చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి 24 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 24 వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం 9 సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి తమలపాకు లాంటిది పెట్టొచ్చు, కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే 9 సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని 9 రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి 100కు 100% ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.